Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఆఖరి దినం పన్నెండో నెల ముప్పై ఒకటో తారీఖులోకి దేవుడు మనల్ని నడిపించాడు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. మరి రేపుడు దినాన నూతన సంవత్సరంలోకి వెళ్తాం. మరి దేవుడు ఈ సంవత్సరం అంతా పన్నెండు మాసాలు యాభై రెండు వారాలు మూడు వందల అరవై ఐదు రోజులు సురక్ష సురక్షితంగా కాచి కాపాడి ఆయన బలమైన రెక్కల నీడల్లో మనల్ని భద్రపరిచిన దేవునికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలము? ఆయన ఎంతైనా స్తుతించాలి. ఎలా కాపాడంటే, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డుని ముట్టినట్లు అనే వాగ్దానము మన పట్ల నెరవేర్చి, ఇశ్రాయేలు కాపాడువాడు కొనకడు నిద్రపోడు, నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు, నీ ప్రాణమును కాపాడువాడు కొనకడు నిద్రపోడు అనే వాగ్దానాలు నూట ఇరవై ఒకటో కీర్తన కూడా మన పట్ల నెరవేర్చి సురక్షితంగా ఈ దినాన్ని చూసే కృప చూపించినందుకు దేవునికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. రెండు ప్రియ జన్మ ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. నిన్న యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకున్నాం. ఈరోజు ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను భూమి ఆకాశమును సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపై కమ్మియుండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు ఎలుగు కమ్మని పలుకగా ఎలుగు కలిగెను. ఎలుగు మంచిదైనట్లు దేవుడు చూసెను. దేవుడు ఎలుగును చీకటిని ఏర్పరచెను. దేవుడు ఎలుగును ఎలుగుకు పగలనియు చీకటికి రాత్రనియు పేర్లు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక్క దినమాయెను. ఒక్క దినములో దేవుడు ఇదంతా సృష్టించాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు.
దిగిరండి, చదవబడిన వాక్యాన్ని ఇచ్చి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మన పట్ల అపారమైన ప్రేమ చూపించి మన కోసమే ఈ ప్రకృతిని, ఈ సృష్టిని, సమస్తాన్ని మన కోసమే నిర్మించాడు. నిర్మించి ఈ ప్రకృతిని ముందు తయారు చేశాడు ప్రభువారు. ఈ జంతువులను తయారు చేశాడు ఫస్టే ప్రభువారు మనకంటే, మానవ జాతి కంటే. సమస్తము కలుగునుగాక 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 అని పలకగా ప్రకృతి కలిగింది, సృష్టి కలిగింది, పైన ఆకాశం కలిగింది, కింద భూమి కలిగింది. ఆ ఈ వృక్షాలు, చెట్లు, కొండలు, గుట్టలు, జంతువులు అన్నీ కలిగాయి. అన్ని తయా అన్నిటిని తయారు చేసిన తర్వాత అప్పుడు మనిషిని దేవుడు నేలమట్టి తీసి బొమ్మను తయారు చేసి మానవునికి ఉండవలసిన అవయవాలన్నిటినీ నిర్మించి నాసికరంధ్రాల్లో జీవవాయు అని ఊదగా నరుడు జీవాత్మయ్యాడు, దేవుడు పరమాత్మయ్యాడు. ఈ పరమాత్మ, ఈ జీవాత్మ మరి కలిసిమెలిసి ఉండాలని, ఈ జీవాత్మ పరమాత్మకు అవసరమయ్యి పరమాత్ముడు జీవాత్మను అంటే నరుని తయారు చేశాడు. ఈ ఈ నరుని తయారు చేసినటువంటి ఈ ఆత్మ ఎవరు అంటే మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఎవరు ఆయనంటే యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు, ముగ్గురు కూడబలుక్కున్నారు. మనము నరులను చేయుదుము అనుకు పని వాళ్ళు కూడబలుక్కున్నారు. మనము నరులను చేయుదుము. ఎలా చేయుదుము? మన పోలిక చొప్పున, మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని వాళ్ళు మాట్లాడుకొని, చూడండి, వాళ్ళు నరుని సృజించారు.
ఇదే మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూస్తే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమి మీద సమస్త భూమిని భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించి వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపుడని, భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సమస్త సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఇది కథ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కూడబలుకొని ఈ సృష్టిని తయారు చేసి, ఆ సృష్టిని తయారు చేసిన తర్వాత నరుణ్ణి దేవుడు తయారు చేశాడు. దేవుడు నిర్మించాడు నరుణ్ణి. వాటన్నిటిని మీరు ఏలాలన్నారు. నరుణ్ణి తయారు చేసిన తర్వాత జరిగిన విషయం ఏమిటి అంటే జరిగిన విషయం ఏమిటంటే అక్కడ మనకు కనబడుతుంది రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, మరియు దేవుడైన యెహోవా నడు నరుడు ఒంటరిగా నుండటం మంచిది కాదు, వాని సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదమనుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని ఏలుడని, ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికు ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిను రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేసి నిద్రించినప్పుడు అతనికి అతని ప్రకటముఖ అతని ప్రకటముఖంలో ఒకదాన్ని తీసి ఆ చోటిని మాంసంతో పూడ్చి వేసెను.
అంటే జంతువులను అన్నిటిని తయారు చేశాడు, కానీ ఆ జంతువుల్లో ఏ జంతువు మనిషికి సాటి రాలేదు, సాటి అయిన సహాయం అవ్వలేదు. అయితే ఆ ఆదాముకే గాఢ నిద్ర కలుగు చేసి అందులో నుండే నారిని తయారు చేశాడు దేవుడు. అయితే ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏమిటి అంటే, దేవుని ఆత్మ ఎక్కడ అల్లాడిందంట? జలముల మీద అల్లాడుతూ ఈ సృష్టిని సృజించి నరుని తయారు చేసినటువంటి ఆత్మ ఎవరు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మలో ఒక భాగము ప పరిశుద్ధాత్మ దేవుడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడున్నాడు ఆదిలో అని మనం గమనిస్తే అక్కడ మనకు కనబడుతున్నటువంటి మాట రెండవ వచనంలో, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపై కమ్మియుండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. ఈ ఆత్మదేవుణ్ణి మనం కలుసుకోవాలి, ఈ ఆత్మదేవుణ్ణి మనము తెలుసుకోవాలి, ఈ ఆత్మదేవుణ్ణి మనం గ్రహించాలి. పరిశుద్ధాత్ముడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు అంటే చాలామంది నమ్మరు కదా. తండ్రిని నమ్ముతారు, కుమారుని నమ్ముతారు కొంతమంది, ఒక తెగవారు. పరిశుద్ధాత్మ నమ్మరు, గాలి ధూళి అంటారు. లేదు లేదు, ముగ్గురు వ్యక్తులుగా ఇద్దరు తాత్కాలిక శరీరాలు ధరించుకొని ఒక కోటు ఎలాగైతే తొడుక్కొని విడిచి పక్కన పెడతామో అలాగా తాత్కాలిక శరీరాలు ధరించుకొని తొడుక్కొని భూమినికి వచ్చారు. ఎవరు అంటే కుమారుడు, పరిశుద్ధాత్ముడు. ఈ పరిశుద్ధాత్ముడు ఈ సృష్టిలో పాలుపంపులు పుంజుకొని ఏమని అక్కడ పలికారు అంటే, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను, దేవుడు ఎలుగు కమ్మని పలుకగా ఎలుగు కలిగెను, ఎలుగు మంచిదైనట్లు దేవుడు చూసెను, దేవుడు ఎలుగును చీకటిని ఏర్పరచెను. దేవుడు ఎలుగుకు దేవుడు ఎలుగుకు పగలనియు చీకటికి రాత్రనియు పేరులు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక్క దినమాయెను. ఒక్క దినములో ఈ కార్యాలన్నీ జరిగాయనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఒకసారి మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, నిన్నటి దినాన వివేకానందులు యేసు ప్రభును దర్శించుకుంది. వాళ్ళ గురువు గారు రామకృష్ణ పరమహంస యేసుప్రభు దర్శనము చూసి వాళ్ళిచ్చిన సాక్ష్యము, శకదేశపు రాజు ఇండియా దేశంలో కలిగిన దర్శనము, ఆయన యేసుప్రభుని ఎలా దర్శ దర్శించుకుంది, గడిచిన మూడు ఎపిసోడ్లో మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈ మూడు ఎపిసోడ్లో ధ్యానం చేస్తూ ఆ మాటలు, వారు భక్తులు పలికిన మాటలు ధ్యానం చేశాం. ఈరోజు పరిశుద్ధాత్మను గురించి వేదాలలో కూడా రాయబడినటువంటి మాటలు ఒకటి రెండు చూసుకొని మనము ప్రార్థన చేసుకుందాం. వేదాల్లో పరిశుద్ధాత్మను గురించి, పరిశుద్ధ దర్శనాలు, పరిశుద్ధాత్మను దర్శించుకున్నటువంటి భక్తులు అక్కడ చూస్తే ఋగ్వేదము పదో పదవ మండలము ఋగ్వేదము పదవ మండలము ఇరవై ఒకటవ శ్లోకము ఏడో సూక్తములో ఇలాగ రాయబడింది. అగాధ జలములు అగాధ జలములు విశ్వమును ఆవరించి ఉన్నప్పుడు జీవరా జీవ జీవధారమైనటువంటి ఆత్మ జీవాధారమైనటువంటి ఆత్మ ఆ ఆత్మ జలములపై ఆవరించి ఉండెను. ఆ జీవ ఆ జీవములమైనటువంటి ఆ జీవములైన ఆత్మ ఎలుగును కలుగజేసెను ఎలుగును కలుగజేసెను. ఆయన వలనే దేవతలను ఉత్పన్నమైరి. అట్టి దేవుణ్ణి మేము వాంఛతో సేవిస్తాము, అట్టి దేవుణ్ణి మేము వాంఛతో సేవిస్తాము అని వేద ఋషులు సాక్ష్యమిస్తున్నారు. అలాగే మరొక సూక్తం ఎనిమిదో సూక్తంలో చూస్తే అదే ఋగ్వేదము పదో మండలము ఇరవై ఒకటో శ్లోకము ఎని ఎనిమిదో సూక్తంలో కూడా చూస్తే విశ్వమును జలరాశులను ఆవరించి ఉన్నప్పుడు సృష్టికి మూలమైనటువంటి శక్తి, ఆ శక్తి జలములపై ఆవరించి ఉన్నప్పుడు ఏ దేవుడు తన బలాధికారము చేత ఆ జలరాశులను తొలగించాడో ఆయనే యజ్ఞమునకు యజ్ఞమునకును జన్మ జన్మ వీచరులు జన్మ వీచరులు ఆయనే దేవుళ్ళందరిలోనూ సర్వోన్నతమైన దేవుడు, ఆయనే మహా మహులలో సేవింపదగినటువంటి దేవుడు అని ఇక్కడ రాయబడినటువంటి మాట. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో వేదాలలో విశ్వ సృష్టికర్తను గురించి, తండ్రి కుమార పరిశుద్ధాత్మల గురించి రాయబడిందనే విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇంకొక మాటను చూస్తే అదే ఋగ్వేదంలో పదో మండలము ఇరవై తొమ్మిదవ శ్లోకము మూడో సూక్తంలో కూడా ఇలాగ రాయబడింది. ఆదియందు అంధకారమును ఆవరించి ఉండి ఉన్నది, లోకమంతా అగాధ జలములలో నిండి ఉన్నది. అప్పటి నుండి లోకము నిగ నిరాకారముగాను శూన్యముగాను ఆయను గొప్ప దీక్ష ప్రభావము గొప్ప దీక్ష దీక్ష ప్రభావం వలన తిరిగి ఉత్పన్నమై చేయబడినది. గొప్ప దీక్ష ప్రభావం వలన ఉత్పన్నము చేయబడింది, ఉత్పత్తి అయింది అని ఈ యొక్క శ్లోకం యొక్క అర్థము. దేవుని ప్రజలారా, మరి ఇది చాలామంది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, చదవట్లేదు, మనకు అర్థం కాదు. బైబిల్ను విమర్శించడానికి వస్తుంటారు. మేము ఎంతో గౌరవంగా మర్యాదగా అన్ని గ్రంథాలను మేము ప్రేమించే మనసు కలిగి అన్నిటికీ గౌరవభావంతో ధ్యానం చేసినప్పుడు సృష్టికర్త అయిన దేవుడు, విశ్వ సృష్టికర్త అయిన దేవుడు మరి ఒక్కడే. ఆ ఒక్కడి గురించి అన్ని గ్రంథాలు ఋషులు అధ్యయనం చేశారు, ఏమండి ప్రవక్తలు అధ్యయనం చేశారు అని మేము చెప్పడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాం. కాబట్టి ఈ విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా గమనిస్తే మరొక మాటను చూద్దాం. మరొక మాట ఏమిటంటే మనుస్మృతి పంతొమ్మిదో పేజీలో ఇలా రాయబడింది. సమస్త వేద పురాణాలు హితోపన్యాసాలు చేత చెప్పబడినటువంటి ఈ పరమాత్మ ఈ పరమాత్మ పరబ్రహ్మములకు ఏమండి కనిష్ఠుడు, మానవుల మానవుల వలె మానవుల వలె అవయవాలు లేనివాడు, సకల భూతజీవులు భూత జీవరాశి తన యందే అలింగనమై ఉన్నారు. ఈ విధముగా ఉంటాడని ఊహకు అందనివాడు, పరిపూర్ణ పరిశుద్ధులకు పరిపూర్ణ పరిశుద్ధులకు మాత్రమే కనిపించేవాడు, మహాత్మ రూపుడై ఆవరించి ఉన్నాడు, మహాత్మ రూపుడై ఆవరించి ఉన్నాడు అని ఈ పంతొమ్మిదో పేజీలో మనుస్మృతిలో చెబుతున్నటువంటి మనుస్మృతిలో చెబుతున్నటువంటి మాటలు. ఇది బైబిల్ గ్రంథంలోకి వచ్చేసరికి మనము ఇప్పుడు చదువుకున్నటువంటి లేఖనము ఆది కాండము ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాల వరకు, ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను, భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపై కమ్మియుండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు ఎలుగు కమ్మని పలుకగా ఎలుగు కలిగెను. ఎలుగు మంచిదైనట్లు దేవుడు చూసెను. దేవుడు ఎలుగును చీకటిని ఏర్పరిచెను. దేవుడు ఎలుగుకు పగలనియు చీకటికి రాత్రనియు పేర్లు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక్క దినమాయెను. ఒక్క దినములో ఈ ఆత్మదేవుడు కూడా కలుసుకొని ఈ సృష్టిని తయారు చేశారనే విషయాన్ని మరిచిపోకూడదు. అయితే ఈ యొక్క ఆత్మను చూడాలంటే ఏం కావాలో తెలుసా? పరిశుద్ధులకే కనపడతారని మనుస్మృతిలో తెలియచేస్తున్నటువంటి మాట. మనుస్మృతి పంతొమ్మిదో పేజీలో ఏమని రా చదువుకున్నాం మనము? అది ఊహకందని వాడు పరిపూర్ణ పరిశుద్ధులకు మాత్రమే కనిపించే కనిపించేవాడు. ఆ మహాత్ముడు ఎవరికంట? పరిపూర్ణ పరిశుద్ధులకు మాత్రమే కనిపించేవాడంట. బైబిల్ ఏం చెబుతుందో తెలుసా? బైబిల్ మనం చూస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాటను మనము చూడొచ్చు. పరిశుద్ధ బైబిల్ గ్రంథానికి వెళ్ళే ముందు మరొక మాటను మనం చూసి వెళ్దాము. ఈ మనం చదువుకున్నటువంటి మాటల్లో ముందు చదువుకున్నాం కదా, వేదాల్లో పదవ పదవ మండలము ఇరవై ఒకటి ఇరవై ఒకటో శ్లోకము ఏడో సూత్కంలోను, అదే మండలంలో ఎనిమిదో సూత్కంలో చదువుకున్నాం కదా. జలములపై జలములపై ఆవరించి ఉండినటువంటి జీవార్థమైన ఆత్మ. ఏమండి? జలములపై ఆవరించినటువంటి సృష్టికి మూలమైనటువంటి శక్తి దేవుని ఆత్మకు పరిశుద్ధాత్మ అని మనం చదువుకున్నాం కదా. ఆ ఆ పరిశుద్ధాత్మను మనం కనుగొనాలంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఒక విషయం చెబుతుంది. ఏమిటి ఆ విషయము అంటే, మరి మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏమని చెబుతుందో తెలుసా? మన ధర్మశాస్త్రంలో దేవుడు పరిశుద్ధాత్మనకు మాత్రమే కనిపిస్తూ పరిశుద్ధులు కనిపిస్తారని మన ధర్మోపదేశకులు చెబుతున్నటువంటి మాటను చూస్తే, బైబిల్ చెబుతున్నటువంటి మాట ఏంటి తెలుసా? హృదయశుద్ధి గలవారు హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు పరిశుద్ధాత్మను చూస్తారు, పొందుతారు. ఏమండి? వారు పరిశుద్ధాత్మను, యేసు ప్రభును వారు ఏం చేస్తారంటే కనుగొంటారు. ఎలా ఉండాలి అంటే హృదయశుద్ధి గలవారు. ఎవరైతే హృదయశుద్ధి కలిగి ఉంటారో, ఏమండి, ఆ హృదయశుద్ధి గలవారందరూ ధన్యులు అవుతారు, వారు దేవుణ్ణి చూస్తారు అని మత్తయి సువార్తలు మనకు రాయబడినటువంటి మాట. పౌలు భక్తుడు కూడా ఒక మాట అంటాడు.
ఈ హృదయశుద్ధి కలిగి ఉన్నారు దేవుని చూస్తారంటూ పౌలు భక్తుడు ఏమంటారు తెలుసా? పౌలు భక్తుడు హెబ్రీ పత్రిక పన్నెండు అధ్యాయము ఆ పద్నాలుగో వచనంలో ఏమంటాడు తెలుసా? పరిశుద్ధత ఉంటేనే పరిశుద్ధాత్మ మనలోనికి వస్తారు. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి చూడలేరు. పరిశుద్ధత ఉంటేనే, పరిశుద్ధ హృదయం ఉంటేనే దేవుణ్ణి చూస్తారు అని బైబిలు సాక్ష్యమిస్తుంది. కాబట్టి అన్ని గ్రంథాలలోనూ నమ్మదగిన వారికి, మంచి మనసున్న వారికి, యథార్థత ఉన్న వారికి తండ్రి కుమార పరిశుద్ధాత్మల గురించి రాయబడినటువంటి సర్వసత్యం మనసుంటే అందరూ అంగీకరించడానికి అవకాశం ఉంది. మనసు లేకపోతే వదిలేయండి. కానీ అవి చదవద్దు, అవి మీరు ధ్యానం చేయొద్దు, దాంతో మీకేం పని అనటం మాత్రము అది సత్యానికి దూరం అనేది మేము తెలియచేస్తూ, దేవుని మాటలు వింటున్న ప్రజలారా, ఈ విషయాన్ని మనం అందరికీ స్వార్థపరంగా ఈ విషయాలు తెలియచేయాలి. అదే మనం చదువుకున్నటువంటి మూలవాక్యము ఆది కాండము చదువుకొని ప్రార్థన చేసుకుందామా? ఆది కాండము ఒకటో అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు. ఆది యందు దేవుడు భూమి ఆకాశాలు సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు ఎలుగు కమ్మని పలుకగా ఎలుగు కలిగెను. ఎలుగు మంచిదైనట్లు దేవుడు చూసెను. దేవుడు ఎలుగును చీకటిని ఏర్పరచెను. దేవుడు ఎలుగుకు పగలనియు చీకటికి రాత్రనియు పేర్లు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక్క దినమాయెను. ఒక్క దినములో సృష్టిని తయారు చేసినటువంటి ఆత్మదేవుడు ఆయన పరిశుద్ధ ఆత్ముడు, ఆయన పరిపూర్ణుడు. ఆ పరిశుద్ధతను గైకొని ఆ పరిశుద్ధాత్మను ఆవరిస్తే మన హృదయంలోకి వస్తాడు. ఆయన మనలో జీవిస్తాడు, నివసిస్తాడు, మనకు అనేక విషయాలు నేర్పిస్తాడు, జ్ఞానం బోధిస్తాడు, ఆదరణకర్తగా ఉంటాడు, ఆదరించేవాడుగా ఉంటాడు. మూడు వందల అరవై ఐదు దినాలు ఈ పరిశుద్ధాత్మ మనకు చెప్పిన మాట ఏంటో తెలుసా? భయపడకము, భయపడకము, భయపడకమని మూడు వందల అరవై ఐదు సార్లు వాగ్దానం చేసినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేవాతి దేవుడు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ మూడు వందల అరవై ఐదు రోజులు మనల్ని కాచి కాపాడి మరి నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టబోతున్నాడు. ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇదిగో ప్రభువా, ఈ సంవత్సరం అంతా కాచి కాపాడి ఆఖరి దినంలో ముప్పై ఒకటో దినంలోకి తీసుకొచ్చారు. మీకు స్తోత్రాలు. రేపు మేము ప్రభా నూతన వత్సరంలో అడుగు పెట్టబోతున్నాం తండ్రి. అయ్యా మీ కృపాక్షేమములు మాతో ఉంచిన స్తోత్రాలు, కృతజ్ఞతలు. నూతన సంవత్సరంలో కూడా ప్రభా నీ కృప పొంది, నీ జ్ఞానం పొంది, నీ పరిశుద్ధత పొంది, ఇదిగో నీ గురించి సాక్ష్యం ఇవ్వటానికి ప్రభా అయ్యా మాకు ఆరోగ్యం ఇచ్చి, నీ పిల్లలందరికీ ఆరోగ్యం ఇచ్చి, అయ్యా నీ రాకడ వరకు ప్రభువా నీ పని జరిగించడానికి కావాల్సినటువంటి శక్తిని, బలము అయ్యా అనుగ్రహించి నడిపించి మహిమ పొందమని, నీ బిడ్డలందరూ దీవించమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.